Man of masses NTR నటించిన రీసెంట్ మూవీ దేవర బాక్సాఫీస్ దగ్గర సెన్సేషనల్ రన్ కొనసాగించింది. ఈ సినిమాను దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించగా పూర్తి యాక్షన్ డ్రామా మూవీగా ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో సక్సెస్ అయ్యింది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ అభిమానులను కట్టిపడేసింది. ఇప్పటికే ఈ సినిమా ఓటీటీలోనూ అందుబాటులో ఉంది. అయితే తాజాగా దేవర మూవీ ఓ అరుదైన ఫీట్ సాధించింది. ఈ మధ్య కాలంలో 100 రోజుల పోస్టర్ చూద్దామన్నా కనిపించడం లేదు. అలాంటింది దేవర మూవీ సక్సెస్ఫుల్గా ఒక 100 రోజుల థియేట్రికల్ రన్ పూర్తి చేసుకుంది. 6 సెంటర్లలో ఈ మూవీ ఒక 100 డేస్ రన్ కొనసాగించినట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. దీంతో నందమూరి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒక 100 రోజుల పోస్టర్ చూడాలని అభిమానులు కోరుకుంటారని, అభిమానులకు ఇలాంటి రికార్డులు కావాలని వారు సోషల్ మీడియాలో కోరుతున్నారు. ఇక ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించగా అందాల భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. అనిరుధ్ రవిచందర్ సంగీతం అందించిన ఈ సినిమాను ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా ప్రొడ్యూస్ చేశాయి.